గౌరవ అధ్యక్షులు, గౌరవ చైర్పర్సన్ మేడం గారికి.
మీ ద్వారా మాట్లాడాలా, అంతేగాని ఎవరో మాట్లాడతారు అది మాట్లాడతారంటే మనం అది ఇప్పుడు కౌన్సిల్ మీటింగ్ అలా.
మేము అభ్యర్థన చేస్తున్నాం కౌన్సిలర్లో, మాకు ఎటువంటి రెస్పాన్స్ లేదు. ఇప్పుడు ఇప్పుడు మీరు ఏదైతే మీరు ప్యాచెస్ వర్క్ పెట్టినారో ఇది ఎప్పుడు లోపల కంప్లీట్ చేస్తారు సార్? ఇది ఎప్పుడు లోపల కంప్లీట్ చేస్తారు? దసరాకి ముందే కదా కంప్లీట్ చేసేది. ఐదారు నెలలుగా మేము అడుగుతున్న దానికి మరి మాకెందుకు చేయడం లేదు సార్? ఎప్పుడు సార్? అంటే ఐదారు నెలల తర్వాత ఇప్పుడు అడిగితే ఇప్పుడు ఇప్పుడు చెప్తారు మీరు మాకు. మనకు ఆ సీసీ ప్యాచ్ గురించి పట్టించుకునే వాళ్ళే లేరు. సీసీ ప్యాచెస్ గురించి ఐదారు నెలలుగా మేము ప్రశ్నిస్తున్నాం మిమ్మల్ని.
కౌన్సిలర్ ఉంటే వాళ్ళ భర్తలు కూడా కావాలంటే వచ్చి కూర్చోమనండి, అభ్యంతరం లేదు.
కూర్చోమన్నాడు.
లేడీస్ కౌన్సిలర్లు ఎవరైనా ఉంటే వాళ్ళ భర్తలు ఉంటే ఏమయ్యా
చైర్మన్ భర్త చైర్మన్ భర్తను పంపించడం గౌరవమా? చైర్మన్ చైర్మన్ భర్తను చైర్మన్ భర్తను బయటికి అట్లయితే ఎమ్మెల్యే గారు పిఏలు ఇంకొకరు ఇంకొకరు ఉన్నారు, అవసరమా? అవసరమా? ఎంతవరకు న్యాయం?
అయ్యా మీరు ఆలోచన చేయండి.
ఆలోచన చేయండి.
లేడీ కౌన్సిలర్లు వాళ్ళ భర్తలు కూడా కావాలంటే కూర్చోమనండి, అభ్యంతరం లేదు.
మహిళా చైర్మన్ మహిళా చైర్మన్ భర్త లోపలికి రావడం తప్ప,
లేడీస్ కౌన్సిలర్లు వాళ్ళ భర్తలు కూడా రమ్మనండి, తప్పేం లేదు.
ఆయన ఒక్కడు వచ్చినాడు. అట్లయితే
రమ్మనండి
చెప్తాను, పెద్ద చెప్తాను.
పిఏలు వాళ్ళు వీళ్ళు ఉండడం ఎంతవరకు న్యాయం?
రమ్మనండి రమ్మనండి అమ్మా,
రమ్మని చెప్పాను సార్, చెప్పాను, పెద్ద చెప్పాను.
రమ్మనండి.
అధ్యక్ష, వాళ్ళు ఎట్లా అలో చేస్తున్నారు? ఎలా అలో చేస్తారు చెప్పండి ఫస్ట్. మీరు ఈ పెట్టే ఈ గేట్ ఏదో పెట్టేది ఏదో ఇక్కడ కాదు, కింద పెడతా, కింద పెట్టద్దు, అందరినీ అలో చేయండి లోపలికి, అందరూ వచ్చేస్తారు. పోయిన పోయిన నెల మీటింగ్ జరిగినప్పుడు దాదాపు యాభై మంది పైన వచ్చి కూర్చున్నారు. దాంట్లో ఎవరు ఎవరు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు, ఎవరు టీడీపీ పార్టీ వాళ్ళు ఏం లేదు కదా. మీరు మీరు ఒక స్టాండ్ తీసుకోండి, అందరినీ అలో చేయడం, మమ్మల్ని బయట ఎవరు అడగకూడదు. ఇంకా గేట్ దగ్గర మమ్మల్ని పోలీసులు ఎవరు అడగకూడదు, ఎవరు మీరు అని చెప్పి అడగకూడదు. అంటే మేము వచ్చేసి మేము కౌన్సిలర్లు అని చెప్పి మేము మీకు చెప్పుకొని మేము లోపల రావాలన్నా. ఇంకా కౌన్సిలర్కి మిగతా వాళ్ళకి మధ్య ఉన్న డిఫరెన్స్ ఏం చెప్పండి. ఇంకా
అనేది నిబంధన
నేను దాని గురించి చెప్పాను కదా, కానీ మమ్మల్ని నిలబెడుతున్నారు, మమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నారు, మమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నారు కదా పోలీసు వాళ్ళు.
లే లే రమ్మనండి. ఎవరో ఆ ఆసక్తి ఉంది మీటింగ్ వినాలా అనే వాళ్ళని ఎవరినైనా రమ్మనండి, మనకి అభ్యంతరం ఉంది.
మమ్మల్ని క్వశ్చన్ చేసి మమ్మల్ని నిలబెట్టేసి ఎవరు పడితే వాళ్ళని అలౌ చేయడం ఏంటి?
ఎమ్మెల్యేగా మీరు ఉంటారంటే గలాటలు కానీ కూడా చూసుకుంటారంటే
అందరినీ అలో చేయండి, అందరినీ అలో చేయండి.
మా గలాటా గిలాటా ఎవరు కావాలని నువ్వు అనుకోకూడదు. అవసరం లేదమ్మా, అవసరం లేదులే, మీరు కూర్చోండి. రమ్మని పబ్లిక్ ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటే రమ్మనండి.
కౌన్సిలర్లు వస్తుంటారు, నువ్వు ఎవరు అంటారు. గతంలో కూడా చాలా తూర్లు కమిషనర్ గారికి కూడా చెప్పాం, అయ్యా ఎవరో ఒకరు అటెండర్ను వాళ్ళ దగ్గర నిలబెట్టండి, కౌన్సిలర్ ఎవరు, కౌన్సిలర్ కాని వ్యక్తి ఎవరు, అవుటర్ ఎవరు అనేది తెలుస్తుంది, కౌన్సిలర్లకి అది ఒక అపవాదంతో అవమానం చేసినట్టు అవుతుంది కదా అని చెప్పి ఎన్నో తూర్లు చెప్పినా కానీ అది వాళ్ళు పట్టించుకొని పట్టించుకోరు. ఇంకొక విషయం మేము చెప్పడం ఏమంటే, ప్రజలు కౌన్సిల్కు కౌన్సిల్ చూసేదానికి, కౌన్సిల్లో ఏ సబ్జెక్టు ఎమ్మెల్యే గారు ఏం మాట్లాడుతున్నారు, చైర్మన్ ఏం మాట్లాడుతున్నారు, గౌరవ కౌన్సిల్ సభ్యులు ఏం మాట్లాడుతున్నారు అనేది చూసేదానికి ఆసక్తి ఉంది, ఎవరైనా రావచ్చు, దాంట్లో అభ్యంతరం ఏదే కానీ లేదు. కానీ పార్టీలకు సంబంధించిన వ్యక్తులు కూర్చోవడం వల్ల ఏదన్నా ఒక జరగరాని ఒక అంశం ఏదైనా జరిగినప్పుడు అవి కొద్దిగా చెడు వాతావరణాన్ని తీసుకొని పోయే ఉద్దేశాలు ఉంటాయి. కాబట్టి గౌరవ ఎమ్మెల్యే గారికి మా అందరి తరఫున విన్నవించుకుంటూ మీకు అందరికీ ఈ విషయం కోరుకుంటున్నాం. తర్వాత మీ నిర్ణయం ఎలాగైనా తీసుకోండి, మాకు అభ్యంతరం లేదు.
ఇప్పుడు కమిషనర్ లోపలికి పంపించే పరిస్థితి ఉందే? పోయా కాజా, కౌన్సిలర్లందరినీ ఫ్రీగా వదులుతున్నారు కదా, ఎవరిని ఆక్షేపణ చేయడం లేదా?
అయ్యా లేదు లేదా ఇప్పుడు వీళ్ళని చెప్పారు, గతంలో మా గౌస్ అంటే పద్దెనిమిది వార్డు గౌస్ కౌన్సిలర్ చెప్పారు, కంప్లైంట్స్ ఇచ్చారు.
సరే, ఇప్పుడు ఇది ఇది గతంలో ఏదైనా జరిగింటే కౌన్సిలర్లందరినీ మన డిపార్ట్మెంట్ వాళ్ళు పెట్టండి గేట్ దగ్గర, అందరినీ కౌన్సిలర్లందరినీ నిరభ్యంతరంగా అలౌ చేయమని అలౌ చేయండి. రెండోది కూడా ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ప్రజల పార్టీ, ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వంలో మనం ఏం మాట్లాడుతున్నారు సభ్యులు అనేది వినేదానికి ప్రజలకు రైట్ ఉంది, వాళ్ళని కూడా అలౌ చేయండి. విను విను గతంలో మళ్ళా మళ్ళా పునరావృతం కాకుండా చూద్దాం.
అందరూ రావచ్చు అన్నప్పుడు ఈయన కౌన్సిలర్నే ఎందుకు అడగటము అనేది మా వాదన.
ఎవరు
గేట్ కాడ నుంచి అదే కదా సమస్య, ఆడ అడుగుతారు, ఈడ అడుగుతారు, అదే కదా సమస్య. ఇప్పుడు అందరూ రావచ్చు అన్నప్పుడు అందరూ రావచ్చు.
విను విను గతంలో మళ్ళా మళ్ళా పునరావృతం కాకుండా చూద్దాం.
అందరూ రావచ్చు అన్నప్పుడు ఈయన కౌన్సిలర్నే ఎందుకు అడగటము అనేది మా వాదన.
ఎవరు?
గేట్ కాడ నుంచి అదే కదా సమస్య, ఆడ అడుగుతారు, ఈడ అడుగుతారు, అదే కదా సమస్య. ఇప్పుడు అందరూ రావచ్చు అన్నప్పుడు అందరూ రావచ్చు. కౌన్సిలరా.